తీసుకుని ఈరోజు టీడీపీ ఆధ్వర్యంలో.
భీమిలి నియోజకవర్గం తగరపువలసలోని అవంతి ఇంజినీరింగ్ కళాశాలలో సౌత్ జోన్ ఇంటర్ యూనివర్సిటీ బాలికల యోగా జట్టు ఎంపిక కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రధాన అతిథిగా ప్రిన్సిపాల్ మురళీకృష్ణ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జేఎన్‌టీయూ విజయనగరం పరిధిలోని అనేక ఇంజనీరింగ్ కళాశాలలకు చెందిన బాలికలు యోగాసనాలు ప్రదర్శించారు. మురళీకృష్ణ మాట్లాడుతూ యోగా అనేది వ్యాయామ సాధనల సమూహారాల ఆధ్యాత్మిక రూపమని, ఇది మన శారీరక మానసిక సమతౌల్యాన్ని పెంపొందిస్తుందని తెలిపారు.
ఎంత బలవంతులైతే ఆ శక్తులు అనేవి చేస్తారు. అవునా కదా? వినే ఉంటారు చేస్తారు. సో మనం ఎంత కంట్రోల్లో పెడతామని చక్కగా కూర్చొని పోయి చేద్దాం అనుకుంటే ఎప్పుడు లేని ఆలోచనలన్నీ వచ్చేసి ఉంటాయి. అవునా? ఈ ఆలోచనలన్నీ కంట్రోల్ చేయడానికి రెండే రెండు ఆయుధాలు మన శరీరంలో ఉన్నాయి. ఒకటి, you observe your breath, and next one మీకు మీకు చెప్పండి. నెక్స్ట్ వన్ నేను చెప్పాను కదా, మీరు ఒకటి చెప్పండి. కంట్రోల్ చేసే, థాట్స్ కంట్రోల్ చేసే ప్రొసీజర్ మీకు ఏదైనా టెక్నిక్స్ తెలిస్తే చెప్పండి. చెప్పండి. ఐబాల్, కనిగుడ్డు కదలికలని అలా హోల్డ్ చేయడం.